ఎవరికి ఎవరయ్య ఈశ్వరా, ఎవరుంటేనేమయ్య ఈశ్వరా, ఎవరికి ఎవరయ్య ఈశ్వరా, ఎవరుంటేనేమయ్య ఈశ్వరా, ఎవరికి ఎవరయ్య ఈశ్వరా, ఎవరుంటేనేమయ్య.
మిత్రులందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. మా weldtekcompany కస్టమర్లైన ప్రతి ఒక్కరికి పేరు పేరున weldtekcompany తరపున, మరియు ముఖ్యంగా మా టీం అందరి తరపున మీ అందరికీ శివరాత్రి మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఇలానే చూడండి, చూసి లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా మీ ఫీడ్బ్యాక్ని మా ఈ weldtek companyని పంపించి ఎంతో సహకారంగా ఉంటారని ఆశిస్తున్నాము. ఇట్లు నేను మీ Balla Kurmaiah, weldtekcompany owner of the ship. చూసి లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా మీ ఫీడ్బ్యాక్ని పంపించండి.
సీతరేఖని పంపించండి.
ఇట్లు Sri Niranjan Balla, weldtekcompany proprietor.
ఇట్లా.
Please like, share, comment and get notification. Thank you.